ఉండుము. విముఖుడమై అంటే వ్యతిరేకత కలిగిన వాడు అయి ఉండుము. అట్టి మాట్లాడేవారు ఎట్లంట? మరీ ఎక్కువగా భక్తిహీనులైపోతారట. కనుక పరిశుద్ధత లేకుండా ఎవడునూ దేవుని చూడడు. యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడు కూడా చెప్పాడు. ఏమన్నాడు తెలుసా? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచారు. అంటే మన హృదయం ఏముండాలా? శుద్ధి ఉండాలి. అంటే అపరిశుద్ధతకు అపోజిట్ పరిశుద్ధత. అంటే అపరిశుద్ధతను వదిలిపెట్టి మన జీవితాల్లో ఏం చేసుకోవాలా? పరిశుద్ధత కలిగి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాలు పవిత్రంగా అనే పరిశుద్ధంగా ఉండాలి. దేవుని పిల్లలు విశ్వాసము ద్వారా క్రీస్తు యేసు యొక్క పునరుద్ధానతో సారూప్యంగా సాదృశ్యంగా ఉన్నటువంటి ఆ రూపంగా మనము భాగస్థులు కావడము ద్వారా, క్రీస్తు కార్చినటువంటి రక్తములో కడగబడుట ద్వారా, దేవుని యొక్క వాక్యం వినుట ద్వారా, ఆ వాక్య ప్రకారం నడుచుకోవటం ద్వారా, ఆ వాక్యాన్ని అనుసరించుట ద్వారా మనల్ని పవిత్రపరిచి నిలబెట్టేటువంటి పరిశుద్ధాత్మకు లోబడుట వలన మనము విశ్వాసులుగా బలపడినటువంటి వారమై స్థిరంగా మనము ఉండగలుగుతాం. కనుక మనం చేయాల్సిందంటే ఈ లోకపు మర్యాద చొప్పున నడుచుకొనకుండా, ఈ లోకపు మలినము మనకు అంటుకొనకుండా మనము జాగ్రత్తగా ఉండాలి. క్రీస్తు యొక్క చిత్తాన్ని మనము నెరవేర్చేటువంటి వారుగా ఉండాలి. ఏం చేయాలంటే ఇంకా ప్రార్థనకు తమను తాము అప్పగించుకునేటువంటి వారుగా ఉండాలి. దేవుని బిడ్డలతో సహవాసం చేసేటువంటి వారుగా ఉండాలి. దేవునితో సహవాసం కలిగినటువంటి వారుగా ఉండాలి. ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. వాక్య పారాయణ జీవితం కలిగి ఉండాలి. దేవుని సంఘముతో కలిసి ఉండాలి. పరిశుద్ధాత్మ అభిషేకం కలిగి ఉండటానికి దేవునితో సన్నిహిత సహవాసం నీవు కలిగి ఉండాలి. పాపాన్ని నీవు సమాధి చేయాలి. అంతేకాకుండా నీతిని ప్రేమించాలి, దుర్నీతిని ద్వేషించాలి. ఆ విధంగా నీవు క్రీస్తు పోలికలేకి ఎప్పుడైతే రూపాంతరము చెందుతావో అప్పుడే నీవు కృపలో ఎదుగుతావు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు ఎప్పుడైతే మనం ఇవన్నిటిని గమనించి మన హృదయాలను సరిచేసుకుంటామో అప్పుడు మనలో కలిగేటువంటి మార్పు ఏంటి అని అంటే మనల్ని మనం ప్రత్యేకపరుచుకోవాలనేటువంటి కోరిక వస్తుంది. మనస్సాక్షి కలిగినటువంటి వారంగా ఉంటాము. విశ్వాసులకు తగినట్టుగా జీవించటానికి మనం ఇష్టపడతాము. మనస్సాక్షిని బట్టి మనం ఏం చేస్తామంటే మన శరీరమును మన హృదయములను పరిశుభ్రంగా ఉంచుకొని మన శరీరములు దేవునికి సజీవ యాగములుగా సమర్పించుకుంటాము. అనుకూలమైన సజీవ యాగంగా సమర్పించుకుంటాం. కనుక పరిశుద్ధాత్మని యొక్క కృపను, మరి పవిత్రతను, ఆ శక్తిని, పరిశుద్ధ జీవితం కొరకైనటువంటి విజయాన్ని మనం పొందుకున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మన అందరికీ కూడా సహాయము చేయునుగాక. ఆమేన్, ఆమేన్.
చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా దేవానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇంతవరకు నాయనా ప్రభా, మీ వాక్యం ద్వారా మీరు మాతో సంధించినారు, మాతో మాట్లాడినారు ప్రభా. మా జీవితాలను ఈ వాక్యం ద్వారా సరిచేసుకుని నీకు నమ్మకంగా జీవించడానికి సహాయం చేసి మహిమ పొందమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.